ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా మరియు విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు మేము Telangana joint action committee, power employees joint action committee తరఫున ఈరోజు కేటీపీపీ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అన్ని సంఘాలు, కార్మికులు, కార్మిక నాయకులు, అన్ని సంఘటిత అందరూ కార్మికులు పాల్గొనడం జరుగుతుంది. ఈ దేశవ్యాప్తంగా దాదాపు 27 లక్షల మంది విద్యుత్ ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఇది ఓన్లీ విద్యుత్ రంగానికి సంబంధించిన సమస్య కాదు, ప్రతి కార్మికునికి సంబంధించిన సమస్య. ఈ మోడీ ప్రభుత్వం వచ్చాక కేంద్ర ప్రభుత్వము ఒక 4 చట్టాలను తీసుకొచ్చింది. ఆ 4 పూర్తిగా కార్మిక వ్యతిరేక చట్టాలు. ఆ కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా కంపల్సరీ ఈరోజు ప్రతి ఒక్క సంఘటిత, అసంఘటిత కార్మికులు దేశంలో ప్రతి ఒక్క కార్మికుడు ముందుకు వచ్చి చేయడం జరుగుతుంది. singareni కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, తెలంగాణ రైతు కూలీ సంఘం కూడా ఈరోజు దీనికి పిలుపునిచ్చింది. ప్రతి ఒక్కరు దాదాపు 2 నుండి 3 కోట్ల మంది దేశంలో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి పిలుపునిచ్చి దీన్ని దిగ్విజయం చేయబోతున్నారు. దీన్ని చూసైనా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి కంపల్సరీ కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలను వెనుక తీసుకోవాల్సిందిగా మేము ఈ Telangana joint power employee joint action committee తరఫున కేటీపీపీ బ్రాంచ్ నుండి కోరుతున్నాము.
వ్యాప్తంగా ఇచ్చినటువంటి వర్క్ బైకాట్ పిలుపు మేరకు మా యొక్క టీఎస్పీ జాకు ఈ యొక్క తెలంగాణ శాఖ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు అన్ని పవర్ స్టేషన్, అది మన పవర్ డిస్కమ్స్ మరియు జనరేటింగ్ స్టేషన్స్, ట్రాన్స్కోలో ఆల్ కంపెనీలలో ఈరోజు ఒక్కరోజు మనం ఏదైతే వర్క్ మన యొక్క డ్యూటీకి అటెండ్ అయ్యి ఈరోజు వర్క్ను బహిష్కరించి ఈ ప్రైవేటైజేషన్కు నిరసనగా ఈరోజు దాదాపుగా ఒక 70,000 మంది విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు, ఆర్టిషియన్లు అందరూ కూడా ఈ ప్రైవేటైజేషన్కు వ్యతిరేకంగా పాల్గొంటున్నాము. దీన్ని మా కార్మిక సోదరులు, మా యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రైవేటైజేషన్ను కాకుండా మా యొక్క సంస్థను కాపాడుకొని ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాము.